తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ పేరుని హైదరాబాద్లోని కోటి మహిళా కళాశాలకి పెట్టినందుకు గాను తెలంగాణ ప్రజాప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డిల చిత్రపటానికి నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో రజక సోదరులు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి హాజరై ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో రజకులకు మంచి గుర్తింపు వచ్చిందని మరియు ప్రజాప్రభుత్వంలో నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై రజకులకు నమ్మకం ఉందని, అందుకే వారిని గెలిపించుకోవడం జరిగిందని అన్నారు. తప్పకుండా రజకులను ఆర్థికంగా బలోపేతం చేస్తారని నమ్మకం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చిక్కుల రాములు, భవన నిర్మాణ అధ్యక్షులు ఆమంచి రాజయ్య, మోడ్రన్ దోభిఘాట్ ఉపాధ్యక్షులు ఎలిజాల శంకర్, మేనేజ్మెంట్ దామనూరు శ్రీనివాస్, అక్కినపల్లి లక్ష్మయ్య, చిలకల రాజు యాదగిరి, సట్టు యాదగిరి, మెడికల్ డిపార్ట్మెంట్ కనకయ్య, ఎలిజాల సత్తయ్య, నలపరాజు సైదులు, I B department Durgaiah, Chikkula Shankar, Damara Venu, Dudigama Sattaiah తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ ప్రెసిడెంట్ రాజు గారు వచ్చారు, ఆ, వైస్ వైస్ president ఆ, Durganna మరియు state ఆ, స్టే- ఆ, Panchayat secretary ఆ, స్టేట్ ప్రె సెక్రటరీ కాసిం గారు వచ్చారు.
I call upon the Secretary Milad Committee, Janab Sayyid Habibuddin Abid Sahab.
అయితే ఇది ఎందుకు చేసినామంటే ముఖ్యంగా ఈ రజక సోదరులందరికీ మా TNGOs తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఇట్ట ఇట్టి ప్రోగ్రాం పెట్టినందుకు మొన్న పదో తారీఖు నాడు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా CM గారు
I give a hearty welcome to the Chairman, Sayyid Jamal Memorial College of Education, Janab Sayyid Jafar Sahab. I feel delighted to call upon Vice Chairman D C C Nalgonda, Janab Sayyid Hatem Sahab.
మన రాష్ట్రంలో రాష్ట్రంలోని రాజధానిలో సెంట్రల్లో ఉన్న కోటి కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ అని ఆ, విశ్వవిద్యాలయానికి చాకలి Ailamma అని నామకరణం చేసినారు.
I call upon in charge of the Sri
కావున వారికి గౌరవప్రదంగా మేము పాలాభిషేకం చేస్తూ మరి రజకులని ఇప్పటికైనా గుర్తించినందుకు CM గారికి మరియు పూజ్యులు పెద్దలు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా టీఎన్జీఓస్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నా.
As you all know that we are going on with Milad Nabi, organized by Milad Committee Nalgonda. I call upon
అయితే ఏంటంటే మన మన రాష్ట్రంలో రజకులు చాలా వెనకబడి ఉన్నారు.
S I Sahab, Janab Suresh Sahab on the dais.
ఆ రజకుల కోసము ఒక జిల్లా లెవెల్నైనా కనీసము dry cleaning shop పెట్టినట్టయితే unemployment చాలా మంది మా రజక సోదరులు ఉన్నారు.
So this blood donation camp is being organized by Milad Committee Nalgonda for almost a decade. On this occasion, the world witnessed a great personality, the great orator, the great teacher, the great voice in every aspect of life, that is Prophet Muhammad Sallallahu Alaihi Wasallam.
వారికి ఒక డ్రై క్లీనింగ్ షాప్లో ఒక నూట యాభై మందికి అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. ఆ ఉపాధి కల్పించినట్లయితే రజక సోదరులు బాగుపడతారనే ఉద్దేశంతో నేను గవర్నమెంట్ని
So on this occasion, I would like to clear that this greatest personality was not confined to just uh, to particular religion or region or any country.
కోరుతున్నా. గత ప్రభుత్వము మా రజకులకు చేసింది ఏమి లేదు. BC కార్పొరేషన్లో పేపర్ల మీదనే చూయించిర్రు.
He was a universal person.
కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, Congress government ఎవరికైనా న్యాయం చేస్తుందనే నమ్మకం జనాలలో ప్ర- పబ్లిక్లో ఉంది.
He has come for the universe, he has come for the globe, he has come for the guidance, and he was a great orator. And on his behavior, on his attitude, the Islam has spread like anything.
కావున మా రజకులకు compulsory అభివృద్ధి కార్యక్రమాలు ఆర్థిక సహాయం చేస్తారనేది నమ్మకం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరియు మన ముఖ్యమంత్రి గారికి,
So on this occasion, we have some speakers here. I first, I take a privilege to call upon to the president to give a
ఆ, minister Komatireddy.
చిట్యాల ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తిని మనసులో పెట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి చిట్యాల ఐలమ్మ గారి యొక్క పేరుని హైదరాబాద్లో ఉన్నటువంటి కోటి మహిళా యూనివర్సిటీకి పేరు పెట్టినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపు. మన నియోజకవర్గ మంత్రివర్యులు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గుర్తుంచుకొని మాకు ఈ యొక్క ఒక మంచి ప్రభుత్వానికి, అదేవిధంగా రేపు జయంతి వరకు కూడా మా ఐలమ్మ గారి నిర్మించే విధంగా కూడా కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క మీడియా.